దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. ఈ దినం ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము కీర్తన గ్రంథము 10వ సంకీర్తన 17వ చరణమును చదువుకుందాం. యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. దేవుని స్తోత్రం. ఈరోజు మన యొక్క దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం. బాధపడు వారి కోరికను, సమస్యను, విన్నపమును వినే దేవుడుగా ఈరోజు ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు మనుషులు దేవుని బిడ్డలారా మనకున్నటువంటి దుఃఖమును అర్థం చేసుకోలేకపోవచ్చు, మన యొక్క సమస్యను పూర్తిగా వినలేకపోవచ్చు. కానీ ఈరోజు మనము ఆరాధన చేసే మన దేవాది దేవుడు ఆయన మన యొక్క బాధను అర్థం చేసుకునే దేవుడు మాత్రమే కాదు, కానీ మన సమస్యను వినే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా, ఈరోజు ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నప్పటికీ కూడా, నీ సమస్యను చూచే దేవుడు, నీ సమస్యను వినే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. యెహోవా దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసై ఉన్నవి. దేవాది దేవుడు అంటున్నాడు మోషేతో, మోషే, నా ప్రజలు పడుతున్నటువంటి బాధను నేను చూచాను, వారి యొక్క మొర విన్నాను, వారి యొక్క దుఃఖమును నేను తెలుసుకున్నాను అని తెలియచేస్తూ 8వ వచనంలో ఆయన అంటున్నాడు, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. దేవుని స్తోత్రం.
ప్రజల యొక్క బాధను చూచి దేవుని బిడ్డలారా, వారు పెట్టినటువంటి మొరను విని దేవుడు వారిని విడిపించడానికి, నడిపించడానికి దిగివచ్చినటువంటి దేవాది దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. బాధను ఆయన చూచాడు, చూసి వదిలేయలేదు. కానీ వారిని విడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చాడు ఈ లోకానికి. మోషేతో అంటున్నాడు, మోషే రా, నా ప్రజలను విడిపించడానికి నువ్వు రావాలి అని మోషేను సిద్ధపరిచి దేవుని బిడ్డలారా, ఆ ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలను విడిపించడానికి మోషేను ఒక పనిముట్టుగా దేవుడు వాడుకున్నాడు. తన ప్రజల యొక్క బాధను దేవుడు చూచాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్నట్టు నీ జీవితంలో ఏ బాధతో ఉన్నావో, ఏ సమస్యతో బాధపడుతున్నావో, ఏ కుటుంబ సమస్యలు మీరు ఉన్నారో దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ప్రతి సమస్యను, ప్రతి బాధను ఈరోజు వినే దేవుడిగా ఆయన ఉంచుతున్నారు. ఈరోజు ఆ దేవుని దగ్గరికి వస్తావా? ఆ దేవుని దగ్గరికి వచ్చిన మొర పెట్టుకుంటే ఆయన నీకు సహాయం చేస్తాడు. అలాగే నిన్ను విడిపించే దేవుడుగా కూడా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మాకు మీరు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి నీకు వందనాలు. దీవించి, మీరు ఆశీర్వదించి, మా బాధను మీరు అర్థం చేసుకుని మాకు సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.